నమస్కారం అమ్మా.
మనం నెగ్గించుకోవాలమ్మా. మనకు అన్ని పనులు చేసి సార్ ఉన్నారు. మన ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని నెగ్గించుకుంటే మన ప్రభుత్వం బాగుంటుంది.
ఏమ్మా దా
మీరు కొంచెం వెనక్కి రండి.
నాయకత్వం, భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి నాయకత్వం, భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి.
అమ్మా రాధాకృష్ణ గారిని గెలిపించాలమ్మా. మరి మీరందరూ మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుంటుందమ్మా. మరి మనకి జాబ్స్ రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా చంద్రబాబు నాయుడు రావాలమ్మా. మరి మీరందరూ యువత అంతా ముందరకు వచ్చి చేయాలండి, మర్చిపోవద్దు. ఓటు వేసి రాధాకృష్ణ గారిని గెలిపించాలి. ఓటు వేసి రాధాకృష్ణ గారిని గెలిపించాలి. అందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాధాకృష్ణ గారిని గెలిపించాలి.
చంద్రబాబు నాయుడు గారికి అండి.
చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తారమ్మా. సైకిల్కి వేయండి అమ్మా.
మామ వాలంటీర్లు కూడా మళ్ళీ ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారు. వాలంటీర్లు ఉండరు అని అంటున్నారు కానీ లేదు, వాలంటీర్లు కన్ఫర్మ్ గా ఉంటారు. ఇంటింటికి ప్రతి పథకం అందిస్తారు, ఇబ్బంది ఏం లేదు.
వాలంటీర్ ఎక్కడ కావాలమ్మా? అత్తిలి పట్టణంలోని మరి చిన్నపేటలో మేమందరం కూడా ఇంటింటికి కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఉమ్మడి జన బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని, అట్లాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారిని గెలిపించవలసిందిగా మరి మేము ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్నాము. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ పెద్ద ఎత్తున అందరూ కూడా మాకు ఘనస్వాగతం చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా అత్తిలి అత్తిలిపట్నంలో ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా కానీ ఒకటే చెప్తున్నారు, అత్తిలిపట్నం అభివృద్ధి చెందిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే. ఎప్పుడు అభివృద్ధి చెందిన అభివృద్ధి అనేది జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి అనేది మొత్తం కూడా శూన్యం అని ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నారు. అట్లాగే చాలా సమస్యలు అత్తిలిపట్నంలో మేము చూస్తే కనుక చాలా సమస్యలతోటి ప్రజలంతా కూడా బాధపడుతున్నారు. మరి అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈ అరాకొర సంక్షేమం ఏమాత్రం కూడా మాకు ఉపయోగపడడం లేదు. ఎందుకంటే ఈ చేత్తోటి ఇస్తున్నారు, ఆ చేత్తోటి తీసుకుంటున్నారు అని ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఒక ఒక ఆయన మరి ఎలక్ట్రిసిటీ బిల్ కూడా తీసుకొచ్చి మాకు చూపించడం జరిగింది. మరి వాళ్ళకి నెలకి నూట యాభై రూపాయలు ఎలక్ట్రిసిటీ బిల్లు ఇంతకు ముందర వస్తే మరి ఈ రోజు పదమూడు వందల రూపాయలు ఎలక్ట్రిసిటీ బిల్లు వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తడం జరుగుతుంది. మరి ఇది తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినటువంటి ఘనత ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని. మరి చంద్రబాబు నాయుడు గారు మరలా అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు కూడా మేము పెంచమని ఆయన మనందరికీ కూడా మరి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే చాలా హామీలు మరి మహిళా శక్తి ద్వారానైతేనేమి, రైతు భరోసా ద్వారానైతేనేమి, మరి ఎన్నో పథకాలని మరి మన ప్రజల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున మరి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన అండ్ బీజేపీ ప్రభుత్వం మూడు కూడా కూటమిగా మరి ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసి ఈ రోజు అందరూ కూడా మరి ముందరకు వచ్చారు. అట్లాగే ప్రజలందరూ కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది మాకు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వస్తేనే ఇక్కడ సంక్షేమం, అభివృద్ధి జరుగుతుంది అనేది ప్రజలంతా కూడా చెప్తున్నారు. మరి నేను అందరికీ కూడా తణుకు నియోజకవర్గ ప్రజలకి మేము ఒకటే విన్న అభ్యర్థిస్తున్నాము. మరి మీరందరూ కూడా మీ ఓటుని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే మరి ఈ రోజు మనకి ఇక్కడ ముఖ్య అతిథిగా శ్రీనివాస్ వర్మ గారు ఆ భార్య అయినటువంటి ప్రవీణ గారు మనకి ఇక్కడికి వచ్చారు. మరి ఇక్కడ ఆవిడ కూడా మనతో కలిసి ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్నారు. మరి పెద్ద ఎత్తున ఆవిడకి కూడా ఘనస్వాగతం చెప్తూ ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, అమ్మ మీకే ఓట్లు వేస్తాం మేము, మేము అందరం ఆల్రెడీ డిసైడ్ అయిపోయామని చెప్తున్నారు. మరి మీరందరూ కూడా శ్రీనివాస్ వర్మ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
అదే ఈరోజు అత్తిలిపట్నంలో మేము ఉమ్మడిగా ప్రచారం చేస్తున్నామండి. ఇక్కడ తెలుగుదేశానికి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఆయనకి సైకిల్ గుర్తు మీద, అలాగే పార్లమెంట్ నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారిని కమలం గుర్తుకి ఓటు వేసి గెలిపించండి.